Chidambara Rahasyam, Nataraja secret hall, ఆకాశలింగం వెనుకున్నటువంటి మర్మపు తెర. తమిళనాడులోని చిదంబరం కేవలం ఒక ఆలయం కాదు, ఇది సృష్టి రహస్యం దాగి ఉన్నటువంటి ప్రదేశం. కానీ ఈ ఆలయంలోని ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే, ఇక్కడ పూజించే లింగం పంచభూతాలలో ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. ఇక్కడ ఆకాశలింగం అనేది సాధారణ రాతి విగ్రహం కాదు. పూజారులు చెప్పే విధంగా ఈ లింగాన్ని మీరు చూడలేరు. అది ఖాళీ స్థలంలో ఉంటుంది. ఖాళీ అనేది దైవస్వరూపం అవుతుందని, ఆ ఖాళీలోని సర్వసృష్టి ఉత్పన్నమవుతుందని చెప్పేటటువంటి భావన ఇది. కానీ ఈ ఆలయంలో నిజంగా సస్పెన్స్ కలిగించేటటువంటి విషయం చిదంబర రహస్యం అని పిలిచేది. ఇది స్వామివారి గర్భగుడిలోని బంగారు తెర వెనుక దాగి ఉంటుంది. ఆ తెర వెనుక ఏముంది? శతాబ్దాలుగా భక్తులలో, చరిత్రకారుల్లో, యాత్రికుల్లో ఒకే ప్రశ్న తలెత్తుతుంది. పండితులు, పుణ్యక్షేత్ర దర్శనార్థాలు ఈ తెర వెనుక ఏదో అపురూపమైనటువంటి దృశ్యం ఉంది అని నమ్ముతారు. కానీ ఆ తెరను చూసిన వారు చెబుతున్నటువంటి అనుభవాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి. కొందరు అక్కడ ఏమీ లేనట్టే కనిపించిందని అంటారు. మరికొందరు వెలుగుల మధ్య ఏదో ఒక రూపం తలుక్కున మెరిసిందని ప్రమాణం చేస్తారు. మరి ఆ తెర వెనుక ఉన్నటువంటి అసలు రహస్యం ఏంటి? అది చూసిన వారి యొక్క జీవితం ఎందుకు మారిపోతుంది? తరువాతి భాగంలో ఆ తెర వెనుక దాగి ఉన్న రహస్యం, చరిత్ర ఎలా మొదలైందో తెలుసుకుందాం.